ఓం స్వర్ణగిరిపై వేంచేసియున్న శ్రీ సాయి వెంకటదుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం వారు సమర్పించు కీర్తిశేషులు శ్రీమతి బందెల రాజేశ్వరి దుర్గమ్మగారి సంక్షిప్త జీవిత చరిత్ర. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని కాపాడు, అది నిన్ను కాపాడుతుంది. సత్పురుషులు ఈ లోకానికందించిన వేదవాక్కు ఇది. ఇది పాటించే ప్రతివారు సాక్షాత్తు దైవస్వరూపులవుతారు.
నవమాసాలు మోసి కని పెంచి పోషించి మనిషిగా తీర్చిదిద్దే తల్లిదండ్రులు వారు వారి ధర్మాన్ని పాటిస్తున్నారు. అందుకే మాతృదేవో భవ, పితృదేవో భవ అన్నారు. మనిషిని జ్ఞానవంతునిగా సంస్కారవంతునిగా మలిచే గురువు తన ధర్మాన్ని కాపాడుతున్నాడు. అందుకే ఆచార్య దేవో భవ అన్నారు. రోగుల బాధలు దూరం చేసి ఆరోగ్యాన్ని చేకూర్చి పునర్జన్మనిచ్చే వైద్యుడు తన ధర్మాన్ని కాపాడుతున్నాడు. అందుకే వైద్యో నారాయణో హరి హరి అన్నారు. దైవమే మనిషిలా వివిధ రూపాల్లో మనకి సాయపడుతున్నాడు. అందుకే దైవం మనుష్య రూపేణ అన్నారు. ఈ మాటని నమ్మిన సమాజం ధర్మాన్ని పాటించే ప్రతి వారికి రుణపడి ఉంటుంది. అందుకే సాయపడే ప్రతి వారి యందు విశ్వాసంతో మెలిగితే మీరు ధర్మాన్ని కాపాడిన వారవుతారు. అలాంటి ధర్మరక్షణ కోసం ఈ భువిపై అవతరించిన ధర్మదేవతామూర్తి కీర్తిశేషులు శ్రీమతి బందెల రాజేశ్వరి గారు. సనాతన హిందూ ఆలయ సాంప్రదాయం ప్రకారం దేవాలయాలన్నీ కూడా కొండలపైనే నెలవై పుణ్యక్షేత్రాలుగా మారాయి. కారణం ప్రశాంతమైన వాతావరణం, ఆహ్లాదకరమైన పరిసరాలు భక్తుల మనసుల్లో ఆధ్యాత్మిక చింతన నింపుతాయి. దేవునిపై ఏకాగ్రత మరింతగా పెరుగుతుంది. పైకి నడిచిన కొద్దీ కైలాసాన్ని దర్శించినట్టుగా భక్తులకు నమ్మకం అని నమ్మేవారు శ్రీమతి బందెల రాజేశ్వరి గారు. తిరుపతి కొండలపై శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకన్న స్వామి,
ఆకాశమంటూ ఈ కొండ శిఖరముపై ఆకాశమంటూ
అన్నవరం కొండపై శ్రీ సత్యనారాయణ స్వామి,
ఓం నమో నారాయణాయ.
శ్రీశైలం కొండలపై శ్రీ భ్రమరాంబ మల్లికార్జునుడు, సింహాచల కొండల్లో శ్రీ లక్ష్మీ నృసింహస్వామి,
సింహాచలము మహాపుణ్యక్షేత్రము, సింహాచలము మహాపుణ్యక్షేత్రము, శ్రీవరాహ నరసింహుని దివ్యధామం.
విజయవాడ కొండపై శ్రీ దుర్గమ్మ తల్లి,
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార
ఇలా సర్వదేవతామూర్తులు కొండలపై కొలువయ్యారు. కాబట్టి మాచవరం కొండపై అమ్మవారిని ప్రతిష్ఠించుదామని కీర్తిశేషులు శ్రీమతి బందెల రాజేశ్వరి గారు 1972వ సంవత్సరంలో సంకల్పించారు. 1972వ సంవత్సరంలో శ్రీ దుర్గమ్మవారి ఆలయ ప్రతిష్ఠ ఎన్నో ఒడిదుడుకుల మధ్య నెలకొల్పి ఈ ప్రాంత ప్రజలకు మొట్టమొదటిసారిగా దైవచింతనను అలవాటు చేశారు. 1974వ సంవత్సరంలో అమ్మవారి ప్రభ మహోత్సవం శ్రీ బందెల రాజేశ్వరి గారి ఆధ్వర్యంలో మాచవరం చరిత్రలోనే మొట్టమొదటి ప్రభను రంగరంగ వైభవంగా నడిపించిన ఘనత వారిదే. అమ్మవారి ఉపాసనతో పొలిమేరలో ఉన్న దుష్టశక్తుల్ని అణిచివేసి అమ్మవారి ప్రభకు ఆటంకాలు లేకుండా శాంతి పూజలు, పూర్ణ కుంభాలు జరిపించి నడిపించారు. అమ్మవారి అవతారం ప్రధాన ఆకర్షణగా ప్రథమ గణాల వేషాలు, కోలాటాలు కోలాహలంగా అంబరాన్ని అంటే సంబరాన్ని ఊరంతా ప్రదర్శించి తరతమ భేదం లేకుండా అందరినీ ఒక్కతాటిపై నడిపించి జనాల గుండెల్లో ఆనందాన్ని నింపారు. ఆ సంవత్సరం మొదలుకుని నేటి వరకు ఆనవాయితీగా ప్రభ మహోత్సవం జరుగుతూనే ఉంది. అమ్మవారి ఆలయం చెంతనే అయ్యవారు ఉంటే బాగుంటుందని 1984వ సంవత్సరం శివలింగాకారంలో వినూత్నంగా శ్రీ మల్లికార్జున స్వామివారి ఆలయాన్ని అమ్మవారి కుడి ప్రక్కగా నిర్మించారు. భక్తులు గుడిలో లింగాన్ని ఆరాధిస్తూ మహాశివలింగాన్ని దర్శించుకొన్నట్లు నిర్మించారు. కార్తీక మాస పర్వదినాల్లో పూజలు అత్యంత వైభవంగా జరుగుతూ ఉంటాయి. కార్తీక పౌర్ణమి రాత్రి ముత్తైదువులు వెలిగించే ప్రమిదల కాంతులతో కొండంతా జ్యోతిలా వెలిగిపోతుంది. 1986వ సంవత్సరంలో శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం శ్రీమతి బందెల రాజేశ్వరి గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా ఆలయ ప్రతిష్ఠ జరిపించి ధర్మాన్ని కాపాడుతూ ఆధ్యాత్మిక చింతనను మానవాళి మనుగడలో ఓ భాగంగా మార్చేసి దైవాంశ సంభూతురాలిగా మరోమారు అందరి నోటా ప్రశంసించబడ్డారు.
2007వ సంవత్సరంలో రాజాధిరాజా యోగిరాజా పరబ్రహ్మ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ బాబావారి ఆలయం భక్తజనుల సహాయ సహకారాలతో సువిశాలమైన ప్రాంగణం గల మందిరం అత్యంత వైభవోపేతంగా శ్రీమతి బందెల రాజేశ్వరి గారి ఆధ్వర్యంలో నిర్మింపబడింది.
హే పాండురంగా, హే పండరినాథ, శరణం శరణం శరణం. సాయి శరణం బాబా శరణం శరణం. సాయి చరణం గంగా యమున సంగమ సమానం. ఏ క్షేత్రమైన తీర్థమైన సాయే, మా పాండురంగడు కరుణామయుడు సాయే. ఏ క్షేత్రమైన తీర్థమైన సాయే.
చిరునవ్వుతో స్వాగతిస్తున్నట్లు పిలిచే 5 అడుగుల ఎత్తైన విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠించి అసాధ్యమైన ఎన్నో పుణ్యకార్యాలను సుసాధ్యం చేసిన శ్రీమతి రాజేశ్వరి గారు భక్తజనులందరికీ దుర్గమ్మగా గుర్తింపబడ్డారు. శివలింగానికున్న మహత్యం మనందరికీ తెలిసిందే. ఇంద్రాది దేవతలు లింగార్చన చేసి బోలాశంకరుని ప్రసన్నం పొందేవారని అందరికీ తెలుసు. అంత ప్రాముఖ్యత కలిగిన 101 లింగాలను అమ్మవారి ప్రాంగణంలో భక్తులందరి చేతుల మీదుగా ప్రతిష్ఠింపచేసి కీర్తిశేషులు శ్రీమతి బందెల రాజేశ్వరి గారు శివభక్తిని లోకానికి చాటి చెప్పారు.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
దేవాలయాల వల్ల వ్యక్తికి, సమాజానికి, దేశానికి భక్తిభావన పరివ్యాప్తి చెందుతుంది. తద్వారా సత్ప్రవర్తన, క్రమశిక్షణ, సామాజిక ఐకమత్యత పెరిగి మనిషి ప్రగతి పథంలో పయనించగలడు.
కారణం లేనిదే కార్యసిద్ధి కాదు, కార్యసిద్ధులు జన్మించరు. మాచవరం కొండ 101 దేవాలయాల పుణ్యక్షేత్రం కాగలదని కాలజ్ఞాని ఏనాడో చెప్పారు. అందుకు నిదర్శనమే శ్రీమతి బందెల రాజేశ్వరి గారు ప్రతిష్ఠించిన ఈ దేవాలయాలు.
ఓం శతమానం భవతి శతాయుర్నాయుష్యవేంద్రియే ప్రతిష్టతి.
దేహమే దేవాలయంగా, ఆత్మే భగవంతునిగా భావించే శ్రీ కనకదుర్గాదేవి ఉపాసకురాలు అందరి పట్ల ప్రేమభావంతో, సేవా దృక్పథంతో చిన్నతనం నుండి నిరంతరం దైవచింతన చేస్తూ అందరి హృదయాలలో సద్భావన మొలకెత్తించి దైవానికి మనిషికి వారధిగా ధర్మాన్ని రక్షిస్తూ ఎన్నో ఆలయాల సృష్టికర్తగా, ఎందరో జీవితాలకు వెలుగులు నింపిన పుణ్యమూర్తిగా అందరి హృదయాలలో చిరంజీవిగా నిలిచిపోయారు కీర్తిశేషులు శ్రీమతి బందెల రాజేశ్వరి గారు. దైవ సాక్షాత్కారానికి మానవ దేహమే ప్రధానం. సర్వవ్యాప్తి అయిన భగవానుడు ఆమెలోనే నిండి ఉన్నాడు అనడానికి ఇప్పుడు చెప్పుకున్నవన్నీ మచ్చుతునకలే. ధర్మంలో ఉన్నవారు అలుపెరుగక పనిచేస్తుంటేనే సత్ఫలితాలు వాటంతట అవే మన వెంట వస్తాయి అని శ్రీమతి బందెల రాజేశ్వరి గారు పదే పదే చెప్తూ ఉండేవారు. ఒక్క గుడి కట్టడానికి పూర్వజన్మ సుకృతం ఎంతో ఉంటేగాని అది సాధ్యం కాదు. అలాంటిది అమ్మవారి దేవాలయం, మల్లికార్జునవారి దేవాలయం, వెంకటేశ్వరుని దేవాలయం, 101 శివలింగాల ప్రాంగణం, 30 అడుగుల ఎత్తైన శివపార్వతీ విగ్రహాలు మరియు సాయినాథుని మందిరం, ఇలా ఇన్ని క్షేత్రాల నిర్మాణానికి ప్రధాన సూత్రధారి కీర్తిశేషులు శ్రీమతి బందెల రాజేశ్వరి గారు అక్షరాల కారణజన్మురాలు అనడంలో ఎలాంటి సందేహం లేదు. విశ్వమంత విశాల హృదయంతో, ఆకాశమంత ఉన్నత భావాలతో, ప్రేమే లక్ష్యంగా, దైవారాధనే పరమావధిగా భావించి అందరికీ ఆదర్శమయ్యావు. నిరాశలో ఉన్న మాకు సంతోషాన్ని కలిగించావు. అపసవ్యమైన మా జీవితాల్ని సన్మార్గంలో నడిపించావు. మా అందరి హృదయాలలో వెలుగులు నింపావు. అలుపులేని ప్రయాసతో హిందూ ధర్మాన్ని తరతరాలకి శాశ్వతంగా నిలబెట్టావు. మా అందరి హృదయాలలో దుర్గమ్మగా నిలిచిపోయి ఇప్పుడు ఎప్పుడూ మాకు కనిపించనంత అనంత లోకాలకు వెళ్ళిపోయి నీ భక్తులకు, ఆత్మీయులకు తీరని లోటును మిగిల్చావు కదమ్మా. పిల్లనగ్రోవి లాలనలా, వీణమీటిన రాగంలా, కోకిల గానంలా వీనుల విందుగా పరవశింపచేసిన నీవు ఆలపించిన భక్తిగీతాలు వందల కొద్దీ మా గుండెల్లో మారుమ్రోగుతూనే ఉన్నాయి. నీ చలోక్తులతో మా అందరినీ నవ్విస్తూ ఉండే నీ ముఖారవిందాన్ని మా గుండెల్లో శాశ్వతంగా నిలుపుకొన్నాం. నీ సాంగత్యంలో మేము గడిపిన ప్రతి క్షణం అమూల్యం.
నీవు చూపిన సన్మార్గంలోనే సదా నడుచుకుంటామని ప్రార్థిస్తూ మోక్షమొందిన మీరు మమ్మల్ని ఆశీర్వదించండి. ఇట్లు ఆత్మీయులు, బంధుమిత్రులు మరియు భక్తజన సమాజం. ఓం స్వర్ణగిరి శ్రీ సాయి వెంకటదుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం, మాచవరం.
దుర్గా దుర్గార్తిశమని దుర్గా పద్వినివారిణి దుర్గమచ్ఛేదిని.